హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే రెండో శుక్రవారం పూజ అయితే చేసుకుందామని చెప్పేసి పూజ గది మొత్తం శుభ్రం చేసేసుకుందామని చెప్పేసి పూజ గది మొత్తం శుభ్రం చేసేసి ఫొటోస్కి అయితే బొట్లు పెట్టేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పేసి పీటకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వరలక్ష్మీదేవి వ్రతం కదండి. అందుకే అని చెప్పేసి ముందుగాన బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. పీటకైతే పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకొని ఏంటి ముందుగా చేసుకోవాల్సిన పనులన్నీ ముందుగా చేసేసుకుంటే మరుసటి రోజుకి పూజ చేసుకునే టైంకి అయితే ఈజీగా సింపుల్గా అయితే ఉంటుంది కదండి. అందుకే బొట్లు అవి పెట్టేసుకొని ఏంటి ఇలాగా ముగ్గు పీట మీద ముగ్గు కూడా పెట్టుకుంటున్నానండి. నాకైతే ఇలాగ చేత్తోనైతే ఇలా వేయడం అయితే అసలు రాదండి. ఏదో ముగ్గులు కూడా అసలు రావండి. అలా అలా ఇప్పుడిప్పుడు అలా నేర్చుకుంటున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను అన్నది. ఈ ముగ్గు అయితే పెట్టానండి. కొంచెం వంకర టింకరగా వచ్చినా సరే బాగానే వచ్చిందండి. ఇంకా కుంకుమ బొట్టులతోనైతే చిన్నది పీట మీద పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నానండి. చూడండి ఎలా పెట్టానన్నది. ఆ తర్వాత మాకు 3 పీటలకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలండి. ఒకదానికైతే పెయింటింగ్ వేసి ముగ్గులు పెట్టేసే ఉంటుందండి. ముగ్గులు పెట్టేసే అయితే ఉంటుందండి. ఇంకో పీటకైతే ఫైనల్ లుక్ అయితే చూడండి ఇలాగైతే డిజైన్ చేసుకున్నాను నా పీట. ఇప్పుడు రెండో పీట చూడండి. రెండో పీటకైతే ఇలాగా దీపాలు అయితే పెట్టేసానండి. ఆ దీపాలు ఎలా వెలుగుతున్నాయి, మన జీవితాల్లో వెలుగును పంచాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇలాగ డెకరేషన్ రెండో పీట కూడా ఇలా డెకరేషన్ చేసానండి. ఇప్పుడైతే గౌరీదేవి అండి. గౌరీదేవి అయితే మాకు రెండు ఉన్నాయండి. ఒకటైతే దేవుడి మూలన పెట్టేసాను, ఇంకోటైతే పౌర్ణాలకే బయటకు అయితే తీస్తామండి. ఇంకోటైతే ఒక పక్కన పెట్టేసామండి. మామూలు మైలు ఏది తగలకుండా అయితే ఒక పక్కన పెట్టేసాను. రెండోది ఇదైతే దేవుడి మూలన అయితే పెట్టేసానండి. దీనికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుందామని చెప్పేసి చూడండి ఎలా పెట్టానన్నది. ఆ తర్వాత పూజ గది మొత్తం రెండో పెద్దపీట అండి ఇదైతే. దీనికైతే రీసెంట్గా అయితే ఈ పీట అయితే చేయించామండి. బయటికి ఎల్లో కలర్ వేసి ముగ్గులు కూడా పెట్టేశారండి మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారికి పూజలు అంటే చాలా ఇష్టం అండి. నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏది ఉండదు, కానీ పసుపు రాసి దీనికి కూడా మొత్తం తుడిచేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసానండి. ఈ పీటకి కూడా నాకు కొంచెం కలర్ వేయడం వల్ల పసుపు రాయడానికి అవ్వదని చెప్పేసి మా ముగ్గు మధ్యన అయితే పసుపు రాసి బొట్లు పెట్టేసానండి. చూడండి మా పీట అయితే మొత్తం సర్దేశాను అండి. ఆ తర్వాత ఫొటోస్కి అయితే బొట్లు పెట్టుకుంటా పని అయితే అయిపోద్దండి.
ఫొటోస్కి కూడా బొట్లు పెట్టేసి మొత్తం డెకరేషన్ చేసేస్తే పూజ గది మొత్తం శుభ్రం అయిపోద్దండి. ఏటి ఆ నూకాంబికా తల్లికి అయితే బొట్టు, నూకాంబికా తల్లికి అయితే బొట్టు పెట్టుకున్నానండి. ఏటి ఓం శాంతి చేస్తారు కదండి, ఓం శాంతి చేస్తారండి మా అత్తయ్య గారు. ఆ ఫోటో అండి. విష్ణుప్రియమ్మ విష్ణుప్రియమ్మ విష్ణుప్రియ పౌల్ట్రీ ఫామ్ అని చెప్పేసి మేము ఒకటి పెట్టాంలేండి. ఆ పేరు వేయించామండి విష్ణుప్రియ అని చెప్పేసి ఆ ఫోటో మీద అయితే. ఆ ఫొటోస్కి కూడా అయితే బొట్లు పెట్టుకుంటున్నానండి. బొట్లు పెట్టుకోవడం అయిపోగానే ఇవి దారమందాలకు కూడా బొట్లు పెట్టుకుంటే పని అయిపోద్దండి. ఆ తర్వాత చూడండి వరలక్ష్మీదేవి ఫోటో అండి. వరలక్ష్మీదేవి ఫోటోకి కూడా బొట్లు పెట్టుకుని ఆ తర్వాత నూకాంబికా తల్లి అండి. ఈ ఫోటో అయితే మాకైతే ఎంతో ప్రత్యేకమండి. మా అత్తయ్య గారు అయితే ఎంతో ఇష్టపడి అయితే చేయించుకున్నారంట. అలాగా చిప్స్ ఉంటాయి కదండి, స్టోన్స్ చిప్స్తోనైతే ఆ ఫోటో అలా డెకరేషన్ అయితే చేయించుకున్నారండి. ఆ ఫోటో పట్టుకోగానే ఏదో తెలియని ఆనందం వేసి ఒళ్ళంతా జలదరించినట్టు అయితే అయ్యిందండి. చూడండి ఎలా బొట్లు పెట్టానన్నది. తల్లికి అలంకరణ అంటే చాలా ఇష్టం అంటే కదండి. చూడండి బాగా పెట్టానా లేదా అన్నది చూడండి ఎలా పెట్టానన్నది. ఆ తల్లిని చూస్తుంటే కళ్ళతోనే ఆ కళ్ళలోనే అహంకారం అంతా అయితే కనిపిస్తుందండి. ఏటి ఫైనల్లీ పూజ గది మొత్తం అయితే మొత్తం తుడిచేసుకొని అయితే మొత్తం అయితే శుభ్రం అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఫొటోస్ కిటికీ మీద కొన్ని ఫొటోస్ పెట్టేసానండి. మాకు ఫొటోస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. పూజ గది కూడా పెద్దదేలేండి. ఫస్ట్ అయితే వినాయకుడిని అయితే పెట్టేసిన తర్వాత దక్షిణామూర్తి, దక్షిణామూర్తి అంటే శివయ్యే కదండి. దక్షిణామూర్తిని అయితే పెట్టేసుకున్నానంటే కొడుకు తర్వాత తండ్రి, ఇప్పుడైతే తల్లి అండి, లలితాంబిక తల్లి. తల్లిని అయితే పెట్టేసుకున్నానండి. కొడుకు పక్కనే ఉండాలని చెప్పేసి తల్లిని అయితే పెట్టానండి, లలితాంబిక తల్లిని. నెక్స్ట్ నూకాంబిక తల్లి, నూకాంబిక తల్లి అండి, నూకాల తల్లి మా అందరికీ ఇష్టమైన మా అనకాపల్లిలో ఫేమస్ తల్లి అయితే నూకాంబిక తల్లి, నూకాంబిక తల్లి అండి. ఆ తర్వాత అయితే వరలక్ష్మీదేవి పూజ అండి. వరలక్ష్మీదేవి తల్లిని ఫోటోనైతే మధ్యలోనైతే పెట్టుకున్నానండి. పూజకైతే పూజకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మొత్తం సర్దేయడం అయితే అయిపోయిందండి. చూడండి ఇప్పుడైతే దారమందాలకైతే బొట్లు పెట్టుకుందామని చెప్పేసి దారమందానికి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి దారమందానికి. ఇప్పుడు మాకైతే 3 దారమందాలు అయితే ఉంటాయండి. 3 దారమందాలకి బొట్లు రాసి పెట్టాలండి. ఇప్పుడైతే చూడండి ఈ దారమందాలకి ముగ్గులు ఎలా పెట్టండి. నాకు ముగ్గులు రావు అని చెప్తున్నాను. ఏదో అప్పటికప్పుడు అలా ఐడియా వచ్చిన ప్రకారం అయితే పెట్టేస్తానండి. ఒక్కొక్కరు అయితే చాలా అందంగా అయితే డెకరేట్ చేసుకుంటారండి. ఇక్కడ రెండో దారమందం చూడండి, ఇదే పెద్ద దారమందం అండి మాకైతే. చూసేయండి ఇప్పుడైతే మొత్తం చూసేయండి, లుక్ మొత్తం చూసేయండి, పూజ గది మొత్తం ఎలా సర్దానన్నది.
ఎలా బాగా సర్దేనా లేదా అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సబ్స్క్రైబ్ మాకంతా ఆనందాన్ని ఇచ్చి ఇంకా ముందు ముందుకి వీడియోస్ చేయడానికి కూడా ఉత్సాహం వస్తుందండి మాకైతే. తులసి తల్లికి కూడా అయితే బొట్లు కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఉదయం అయిపోయిందండి. శుక్రవారం ఉదయం అందరికీ గుడ్ మార్నింగ్ అండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా అయితే ఉన్నదండి. కూల్గా ఉన్నది. ఏంటి పులిహార అయితే చేసేసుకుందాం అని చెప్పేసి ప్రసాదానికి రైస్ అయితే బియ్యం అన్నానికి అయితే పెట్టుకున్నానండి. చిన్న చెయ్యి అయితే ఉడుకుతూ ఉందండి. ఏంటి కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి. నైట్ అయితే బొట్లు పెట్టుకొని ఏదో కొంచెం ఎనర్జీగా చేశాను కానీ ఉదయం లేచేసరికి అయితే ఎందుకో కానీ షేక్ అయితే వచ్చేసిందండి. శనగపప్పు ఏది నానబెట్టేసుకున్నాను. ఏంటి ఈ నానబెట్టుకున్న తర్వాత పూజ అయితే ఆపకూడదు కదండి అనుకున్న తర్వాత పూజ చేసేసుకుందాం అని చెప్పేసి పప్పు కూడా పెట్టేసుకున్నానండి. బూర్లకైతే ఏంటి యూట్యూబ్లో చూసానండి. ఇవన్నీ యూట్యూబ్లో చూసి ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం వేసి పాకం పెట్టండి అని కానీ సేమ్ అలాగే చేశానండి. యాలకుల పౌడర్ కూడా వేసేసానండి, వేసి కలిపేసానండి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత పరవన్నానికి హాట్ వాటర్ అయితే హాట్ వాటర్ తాగుతామండి మేము. అది మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. పప్పు అదే బూరు లోపల పెట్టేది. ఇప్పుడు పరవన్నానికి అన్నం కూడా ఉడికిపోయిందండి. పాలు అయితే వేసేసుకున్నానండి. పరవన్నానికి అయితే అంటే ఎక్కువ ఐటమ్స్ చేయకుండా ఒంట్లో అసలు బాగాలేదు కదండి, చేయకూడదు అనుకున్నాను. మళ్ళీ నైట్ అయితే బొట్లు పెట్టుకోవడం అంతా సిద్ధం చేసుకున్నాను కదండి. పెట్టేసుకుంటే మళ్ళీ ఆపకూడదు అనుకున్న తర్వాత ఆపకూడదు పూజ అని చెప్పేసి పరవన్నానికి బూర్లకి పులిహారకైతే కలిపేసుకున్నానండి. ఏదో సింపుల్గాన. ఏంటి ఇప్పుడైతే పులిహారకి అయితే పోపు అయితే పెట్టేసుకున్నానండి. పోపు పెట్టేసుకున్న తర్వాత అయితే మొత్తం కలిపేసుకున్నాను. పులిహారకి అయితే కూడా కలిపేసుకుంటున్నానండి. ఒక పిల్లలు క్యారేజీలు అని చెప్పేసి కొంచెం నీరసంగా ఉండి ఇవ్వగలనా లేదా ఇవ్వగలనా లేదా అని చెప్పేసి కాస్త ఆలోచించి క్యారేజీలు తర్వాత ఇస్తానని చెప్పేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసానండి. పులిహార అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే బూరెలకైతే సిద్ధం చేసేసుకుందామండి. నా బూరెలు ఎలాగ వస్తాయో ఏటో ఫస్ట్ టైము ఇవన్నీ ఫస్ట్ టైం నా చేత్తో నేను చేస్తున్నానండి వరలక్ష్మీదేవి వ్రతానికి. ఎప్పుడూ మా అత్తయ్య గారు అయితే సిద్ధం చేసేసి ఇచ్చేసేవారండి. బూరెలైనా పులిహోర అయినా మొత్తం మా అత్తయ్య గారే, గారెలైనా మా అత్తయ్య గారు అయితే బాగా వేసేవాళ్ళన్న. ఇంకా గారెలు అయితే వెయ్యాలని ఉంది కానీ కరెంట్ అయితే పోయిందండి. ఈ మిక్సీ చేసేసరికి అదైతే కరెంట్ పోయిందని చెప్పేసి ఈ బూరెలు అయితే వేసుకున్నాను. బూరెలు అయితే చాలా బాగా అయితే వచ్చాయండి. ఇప్పుడైతే పూజ అయితే చూసేయండి. పూజ మొత్తం ఎలా సర్దానన్నది వీడియో తీయడానికైతే మొబైల్ అయితే షట్ డౌన్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పేసి. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తులసి తల్లి దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నానండి. తులసి తల్లికి కూడా చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel చేయండి. ఏటి క్యారేజ్ బ్యాగ్లో కూడా సిద్ధం చేసుకున్నానండి. ఆ తర్వాత ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎలా ఉన్నానన్నది. నేను కొంచెం నీరసంగా ఉండడం వల్ల అయితే క్యారేజ్లో అయితే కొంచెం నీరసంగా అయితే ఉన్నదండి. అందుకే కొంచెం డల్గా కూడా ఉన్నది ఫేస్.